నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ హైవేపై భారీ గోవుల అక్రమ రవాణా ముఠా గుట్టురట్టయింది. తెలంగాణ నుంచి చెన్నైకి అత్యంత పకడ్బందీగా గోవులను తరలిస్తున్నట్లుగా పోలీసులు వివరాలు వెల్లడించారు. ఒక పక్కా పథకం ప్రకారం సినిమా ఫక్కీలో కంటైనర్ల ద్వారా 400 ఆవులను తరలిస్తున్నట్లు పేర్కొన్నారు. లారీల్లో ఆవులను తరలించడమే కాకుండా పోలీసుల కళ్లు గప్పేందుకు కూడా ఈ ముఠా హైటెక్ పద్ధతులను ఎంచుకుంది. 6 భారీ కంటైనర్లలో ఆవులను కుక్కి ఆ వాహనాలకు ముందు వెనుక పైలట్ వాహనాలుగా ఇన్నోవా కార్లను ఏర్పాటు చేసుకున్నారు. దీన్ని బట్టి దీని వెనుక పెద్ద ముఠానే ఉండి ఉంటుందని పోలీసులు అనుమానిస్తున్నారు.
ఈరోజు నిజంగానే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే కొన్ని రోజుల క్రితం నుంచి మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఉండింది, ఈ ప్రాంతం నుంచి ట్రక్స్లో ఆవులు తీసుకుపోతున్నారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఉండింది. కానీ అది ఎంతవరకు నిజమో ఏంటో మాకు కూడా తెలియలేదు. ఈరోజు మాకు ఇన్ఫర్మేషన్ దొరకంగానే అర్ధరాత్రి అయినా సరే నేను, జగత్ విఖ్యాత్ రెడ్డి, మా వాళ్ళందరం కలిసి హైవే పైన పోతున్న ట్రక్స్ ని కొంత మా వాళ్ళందరూ కూడా పట్టుకోవడం జరిగింది. వెంటనే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా రావడము, ఆ ట్రక్స్ అన్ని కూడా డిపార్ట్మెంట్ కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇవి అంటే వాళ్ళని పట్టుకొని గట్టిగా అడిగి మాట్లాడితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఇవి తెలంగాణ నుంచి స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి మన ఏపీలోకి ఎంటర్ అవ్వడము, ఎంటర్ అయ్యి అది కడప ఏరియాలో మన పులివెందుల వరకు వెళ్తున్నాయని చెప్పి వాళ్ళు చెప్పిన వర్షను నిజంగంటే ఆ ట్రక్స్ ఓపెన్ చేసి చూస్తే లోపల దాదాపుగా ఒక ట్రక్ లో దాదాపుగా 70-80 ఆవులని కుక్కి కుక్కి పెట్టినారు. దాని మెడ మొత్తము, ఆవు మెడ అంతా కూడా గట్టి కట్టేసి పైన వేలాడదీసి, నిజంగా అది చూసిన తర్వాత నమ్మలేకపోయినాము ఒకటి. రెండోది చాలా బాధాకరంగా ఉండింది. ఇటువంటి దీనిని పర్మిషన్స్ ఏమైనా ఉన్నాయా, ఎవరు ఓనర్లు ఏంటని మేము కూడా గట్టిగా అడగడం జరిగింది. కానీ సమాధానం లేదు. ఒకరు కర్ణాటకలో భాషలో మాట్లాడుతున్నాడు, కన్నడలో మాట్లాడుతున్నాడు, ఒకరు హిందీలో మాట్లాడుతున్నాడు, ఒకడు లోకల్, అట్లా వేరే వేరే ప్రాంతాల నుంచి వీళ్ళందరూ కూడా ఈ వ్యాపారమా, ఈ ఆవులన్నీ ఎక్కడికి తీసుకుపోతున్నారు, దీనితో ఏం చేస్తున్నారు, దీనిని ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు ఏంటనేది కూడా ఇంతవరకు మాకు కూడా తెలీదు. ఇప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంక్వైరీ చేసి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా మేము మా వాళ్ళు ఇన్ఫర్మేషన్ రాగానే వచ్చి పట్టుకున్న తర్వాత మాకు తెలిసిందంటే, పట్టుకోక ముందు ఆల్రెడీ 15 వెహికల్స్ పోయినాయి. ఇది గట్టిగా అడుగుతుంటే వారానికి ఒక రోజు, 10 రోజులకు ఒకసారి అట్లా పోతున్నాయని చెప్పి చెప్తున్నారు. మరొకటి ఏంటంటే దాదాపుగా ఇప్పుడు మనం 8 ట్రక్ల 6. ఈరోజు నిజంగానే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే కొన్ని రోజుల క్రితం నుంచి మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఉండింది, ఈ ప్రాంతం నుంచి ట్రక్స్లో ఆవులు తీసుకుపోతున్నారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఉండింది. కానీ అది ఎంతవరకు నిజమో ఏంటో మాకు కూడా తెలియలేదు. ఈరోజు మాకు ఇన్ఫర్మేషన్ దొరకంగానే